Welcome back to Telugu icon channel. Dear friends, ఈరోజు మనం ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో డిఎస్సి జరగనుంది. అయితే డిఎస్సి కంటే ముందు మరొక టెట్ ఉంటుందా అంటూ చాలామంది మనకి కామెంట్స్ రూపంలో అడగడం జరిగింది. టెట్ ఉంటుందా ఉండదా? చూడండి ఫ్రెండ్స్, డిఎస్సి డిఎస్సి కోసం చాలామంది వేయి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఒక డిఎస్సి జరగడానికంటే ముందు మూడు టెట్లు నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వం రెండు గత ప్రభుత్వం రెండు టెట్లు నిర్వహించింది డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వడానికంటే ముందు. అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఒక టెట్ నిర్వహించింది. అంటే మూడు టెట్లు జరిగాయి ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే ముందు. మరి మరలా చాలామంది టెట్ నోటిఫికేషన్ కావాలని కోరుకుంటున్నారు. అది నిజమే, ఎందుకంటే మొన్న టెట్లో చాలామంది క్వాలిఫై కాలేదు. ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి thirty three percent thirty five percent మాత్రమే క్వాలిఫై అయ్యారు. ఎస్జిటి వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే క్వాలిఫై అయ్యారు. మరి చాలామంది క్వాలిఫై కాలేదు, డిఎస్సికి ఎలిజిబుల్ కాకుండా ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. వారందరూ కూడా టెట్ కోసం ఆశిస్తున్నారు, అది కరెక్టే. కానీ డిఎస్సి ఆస్పిరెంట్స్ చాలామంది నిరుత్సాహంతో ఉన్నారు. ఒక డిఎస్సి రాయడానికి ఇన్నిసార్లు టెట్ నిర్వహించాలా, మరలా మరలా టెట్ ప్రిపేర్ అవుతూ అటెండ్ అవ్వడం, దానివల్ల కాలయాపన జరగడం, దానికోసం నోటిఫికేషన్ అనేది లేట్ అవ్వడం జరుగుతూ ఉంది. మరి ఈ సందర్భంలో ఇప్పుడు టెట్ ఇస్తే విద్యార్థుల్లో అంటే డిఎస్సి ఆస్పిరెంట్స్లో చాలామందిలో వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే చాలామంది డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు అంటూ ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత చూపిస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఎస్సీ వర్గీకరణ కారణంగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వలేదు. అది చాలామంది డిఎస్సి లేట్ అయింది కనుక మరి టెట్ నిర్వహిస్తే బాగుండు, టెట్ క్వాలిఫై కాని వాళ్ళు కూడా మరొక అవకాశం ఇచ్చినట్లు ఉంటుంది అని అందరూ అడుగుతూ ఉన్నారు. అయితే మనకున్న సమాచారం ప్రకారం ప్రస్తుతానికి ప్రభుత్వం దగ్గరైతే టెట్ నిర్వహించాలనే ఆలోచన ఇటు విద్యాశాఖ అధికారుల వద్ద కానీ అటు ప్రభుత్వ విద్యాశాఖ మంత్రి గారు లోకేష్ గారు మనసులో కానీ లేదు. ఇది స్పష్టంగా మనకి పీడిఎఫ్ ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు చెప్పడం జరిగింది. ఆ విషయం మీకు గతంలో నేను వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మాత్రం టెట్ నిర్వహించాలనే ఆలోచన అయితే లేదు. కానీ టెట్ నిర్వహించాలనే డిమాండ్స్ ఎక్కువగా వచ్చినట్లయితే, విద్యార్థులు ఎక్కువగా డిమాండ్ చేసినట్లయితే, ఎక్కువ మంది విద్యార్థులు కోరుకున్నట్లయితే టెట్ నిర్వహించే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే టెట్ నిర్వహించడానికి టూ మంత్స్ టైం చాలు.
ఒక మనకి తెలంగాణలో చూసినట్లయితే డిఎస్సి ఫిబ్రవరిలో నోటిఫికేషన్ ఇచ్చి మేలో ఎగ్జామ్ కండక్ట్ చేస్తామంటూ చెప్తున్నారు, జూన్లో పోస్టింగ్స్ అంటూ చెప్తున్నారు. ఇప్పుడు డిఎస్సి ఇప్పుడు టెట్ నిర్వహించబోతున్నారు, టెట్ ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయబోతున్నారు. ఆ విధంగా నోటిఫికేషన్ ఈ టైంకి ఇచ్చినట్లయితే మీకు ఈ ఎండింగ్లో నెక్స్ట్ జూన్లోని టెట్ నిర్వహించవచ్చు. కానీ ఇప్పుడు కూడా జాన్యువరిలో స్టార్టింగ్లో నోటిఫికేషన్ ఇచ్చినట్టయితే ఫిబ్రవరి ఎండింగ్లో టెట్ నిర్వహించి మార్చిలో రిజల్ట్ ఇచ్చి ఏప్రిల్లో మార్చ్ ఎండింగ్లో డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి ఏప్రిల్ మేలో డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేయవచ్చు. అంటే ప్రభుత్వం అనుకుంటే ఏదైనా చేయొచ్చు. కానీ ఎంతమంది టెట్ కావాలని కోరుకుంటున్నారు, మరి దీన్ని వద్దని ఎంతమంది కోరుకుంటున్నారు అనేది ఇక్కడ సమస్య. ఎందుకంటే డిఎస్సి కోసమే ఎదురు చూస్తున్నారు చాలామంది, ఎక్కువ మంది. వారందరూ కూడా నిరుత్సాహపడతారేమో అని ఉద్దేశం కూడా ఉంది. మరి అందువల్ల ప్రస్తుతానికైతే, కానీ లోకేష్ గారు ఒకసారి ఒక మాట అన్నారు, ఈ డిఎస్సికి చాలా ఎక్కువ మందికి అవకాశం కల్పించాలి అని అన్నారు. మరి ఎక్కువ మందికి అవకాశం కల్పించాలి అంటే ఏంటి? టెట్ క్వాలిఫై కాని వాళ్ళ కోసం టెట్ కమ్ టీఆర్టీ కండక్ట్ చేస్తారా? మరి టెట్ అనేది మరి నెక్స్ట్ ఇయర్ చేంజ్ అవుతుంది కాబట్టి జనవరిలో టెట్ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఏమైనా కలుగుతుందా అనేది ఒక ప్రశ్నార్థకంగా ఉంది. ప్రస్తుతానికైతే టెట్ నిర్వహించే ఆలోచన అయితే లేదు అన్నట్లు బయటికి బయటికి వార్త వస్తున్నప్పటికీ ఏమైనా జరగచ్చు. టెట్ ఉంటుంది ఉండదా అనేది హండ్రెడ్ పర్సెంట్ మనం క్లియర్గా చెప్పలేం. కానీ టెట్ లేకుండానే డైరెక్ట్గా డిఎస్సికి వెళ్దామనే ప్రభుత్వ ఆలోచన ఉన్నట్లు మాత్రం తెలుస్తుంది. ఎందుకంటే డిఎస్సి కోసం మొట్టమొదటి సంతకం పెట్టారు. మరి ఈ డిఎస్సి ఏమాత్రం లేట్ చేసినా వన్ ఇయర్ గడిచిపోతుంది. ప్రభుత్వం మీద చాలా ప్రభుత్వంకి చెడ్డ పేరు వస్తుంది. వన్ ఇయర్ అయినా డిఎస్సి నిర్వహించలేదని ప్రతిపక్షాలు అందరూ కూడా వ్యతిరేకత వ్యక్తం చేస్తారనే ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. కానీ నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ ప్రారంభం నాటికి డిఎస్సి కండక్ట్ చేసి కొత్త ఉపాధ్యాయుల్ని నియామకి నియమించుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందుకు వెళ్తూ ఉంది. దానికి అనుగుణంగా అడుగులు వేస్తూ ఉంది. దీనికి ప్రధానమైన కారణం మనందరికీ తెలుసు, ఎస్సీ వర్గీకరణ. ఎస్కి ఎస్సీ వర్గీకరణ ఎంత త్వరగా పూర్తయితే అంత త్వరగా నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది ఫ్రెండ్స్ టెట్ విషయంలో మీరు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు ఓ పని చేయండి. టెట్ నోటిఫికేషన్ వస్తుందా రాదా అని అడిగే కన్నా మీరు ఆల్రెడీ మీరు ట్రైనింగ్ ట్రైనింగ్ టీచర్స్ కాబట్టి టెట్ అనేది డిఎస్సి ముందు లేకపోయినా డిఎస్సి తరువాత అయినా సరే టెట్ పెడతారు. ఎందుకంటే మీరు ప్రధానంగా ఆలోచించుకోవాలి, అటు తెలంగాణ అటు ఆంధ్రాలో కూడా డిఎస్సి తెలంగాణలో ఒక డిఎస్సి కంప్లీట్ అయింది, వెంటనే మళ్ళీ టెట్ నోటిఫికేషన్ ఇచ్చి మరొక డిఎస్సి ఆరు వేల పోస్టులతో నోటిఫికేషన్ ఫిబ్రవరిలో వస్తుందని అనౌన్స్మెంట్ వచ్చింది.
మరి మన ఆంధ్రప్రదేశ్లో కూడా ప్రతి ఏటా డిఎస్సి నిర్వహిస్తాము అంటూ అన్నారు. నెక్స్ట్ డిఎస్సి కూడా పోస్టులు ఉండబోతున్నాయి. ఎందుకంటే వన్ వన్ సెవెన్ జీవో రద్దుతో ఎస్జిటి పోస్టులు పెరిగే అవకాశం కూడా ఉంది. నెక్స్ట్ డిఎస్సి కూడా కండక్ట్ చేస్తారు. అంటే మన ముఖ్యమంత్రి గారు అయితే ప్రతి డిసెంబర్కి నోటిఫికేషన్ ఇచ్చి సమ్మర్లో ఎగ్జామ్ కండక్ట్ చేసి విద్యా సంవత్సరం ప్రారంభ నాటికి ఉపాధ్యాయుల్ని నియమించుకుంటాం, ఏ ఏ ఏడాదికి ఆ ఏడాదే టీచర్ని రిక్రూట్ చేసుకుంటామని అతను ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. సో కాబట్టి మీరు నిరుత్సాహపడకుండా ప్రిపరేషన్ అనేది లాంగ్ ప్రిపరేషన్ అవసరం, అది టెట్కైనా. ఎందుకంటే ఎంత లాంగ్ ప్రిపరేషన్ ఉంటే టెట్లో టెట్లో అంత మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు. సో కాబట్టి మీరు నిరుత్సాహపడద్దు. ఒక డిఎస్సి మిస్ అయినా నెక్స్ట్ డిఎస్సి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్. అంటే next year next year next academic year కల్లా మళ్ళీ డిఎస్సి కండక్ట్ చేసి అపాయింట్ చేసుకుంటారా లేదు అనే విషయం కరెక్ట్గా చెప్పలేం. కానీ డిఎస్సి మాత్రం అంటే కనీసం ఒక ఇయర్ గ్యాప్లో అయినా సరే డిఎస్సిని కండక్ట్ చేస్తారు, ఇది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇప్పుడున్న గవర్నమెంట్ డిఎస్సీలు ఎక్కువగా కండక్ట్ చేసిన చరిత్ర ఉంది. సో అదేవిధంగా తెలంగాణ అభ్యర్థులు కూడా డిఎస్సి అనేది మరొక డిఎస్సి ఉండబోతుంది. కాబట్టి మీరు టెట్ క్వాలిఫై కాని వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు ప్రిపరేషన్ అనేది కంటిన్యూ చేయండి. ఎందుకంటే మీ అదృష్టం బాగుండి టెట్ ఒకవేళ ఏ ఆలోచన డిమాండ్స్ పెరిగి ప్రభుత్వంలో ఆలోచన మొదలైతే టెట్ నోటిఫికేషన్ ఇవ్వచ్చు, లేదా టెట్ కమ్ టీఆర్టీ కండక్ట్ చేయొచ్చు. మీ బ్యాడ్లోకి ఒకవేళ ప్రస్తుతానికి డిఎస్సికి అవకాశం లేదనుకోండి, టెట్ లేదు, టెట్ పెట్టలేదు అనుకోండి, టెట్ కమ్ టీఆర్టీ కూడా పెట్టలేదు అనుకోండి, మీరు అప్పుడు నెక్స్ట్ టెట్కైనా మీరు ఎప్పటి నుంచి ప్రిపేర్ అయితే ఈజీగా క్వాలిఫై అవ్వచ్చు. నెక్స్ట్ మరి మరలా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉందని చెప్పారు, ఉంటుంది కూడా. ఎందుకంటే మనకి జీవో వన్ వన్ సెవెన్ రద్దు అవుతుంది. ఇప్పుడు ఎస్జిటి పోస్టులు ఇప్పటికన్నా అప్పుడు ఎక్కువ కూడా ఉండొచ్చు. సో ఫ్రెండ్స్, అది కాబట్టి టెట్ కోసం మీరు చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో చేయడం జరిగింది. ప్రస్తుతానికి టెట్ ఆలోచన అయితే లేదు, కానీ ఏదైనా జరగచ్చు. Okay friends, thank you, bye, all the best.